పవిత్రీకరణార్థ శంఖముద్రాం ప్రదర్శ్య అమృతీకరణార్థ ధేనుముద్ర.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? కింద కమెంట్ చేయండి. కొంచెం సౌండ్స్ వస్తున్నాయి, ఏంటంటే ఇవాళ మా వాడికి annaprasaana చేపిస్తున్నాము. సో అమ్మ వంట చేస్తే ఆ పాత్రలు కొంచెం స్పీడ్గా కడుగుతుంది, ఆ సౌండ్ అనమాట. ఇంకా నేనైతే స్నానం చేసేసాను. ఇంకా మా వాడికి స్నానం చేపియాలి. వంట కూడా అయింది, పప్పు అట్లనే లెమన్ రైస్, ప్రసాదం కోసం పులిహోర, స్వీట్. వీడి కోసం అయితే కుక్ చేస్తున్నాము. పెసరపప్పు అట్లనే రైస్, బెల్లం, పాలు వేసి ఉడికిస్తున్నాము. ఇంకా అట్లనే చేయాలంట ఫస్ట్ డే. ఇంకా ఇక్కడ చేపట్లేదు, మేము ఉండేది కోరమంగళ. ఇంకా మేము శశి వాళ్ళు ఉంటారు కదా వైట్ ఫీల్డ్లో, అక్కడికి వెళ్తున్నాము.
annaprasaana అయితే బెంగళూరులోనే చేయించుకున్నాము, ఊరికి వెళ్ళలేదు. ఇంకా అత్తమ్మ కూడా హెల్త్ కొంచెం అప్సెట్ అయిందని అత్తమ్మ మామ రాలేదు, అండ్ నాన్న కూడా రాలేదు. అమ్మ, నేను, మా ఆయన ఒక్కటే ఉండే. ఇంకా మేము మాత్రమే ఇంకా అక్కడే ఏం చేపించుకుంటాం, ఇంటికైనా వస్తారులేండి, అయినా కూడా మేము ముగ్గురమే ఉంటాం కదా అనేసి ఇంకా శశి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. అక్కడికైతే వాళ్ళు కూడా అందరూ వస్తారు కదా ఫ్యామిలీ అంతా అనేసి. ఇంకా నేను ఈ వీడియో కూడా ఎడిట్ చేయను, కానీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తానండి. ఈ వీడికి సంబంధించిన వీడియోస్ అన్నీ నాకు ఒక మెమొరీ లాగా ఈ ఫోన్లో అట్లా వెళ్ళిపోయినా యూట్యూబ్లో ఉండిపోతాయి కదా, అందుకనేసి. ఇంకా మా వాడైతే ఇంకా నైట్ ఫుల్ డల్లుగా ఉండే, ఎందుకో ఫేస్ కూడా మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి, చాలా డల్ ఉన్నాడు పాపం. ఇంకా అందుకని పెద్దగా వాడికి ఇబ్బంది పెట్టే డ్రెస్సెస్ కూడా వేయలేదు, సింపుల్గా టీ షర్ట్స్ షార్ట్స్ వేసేసాము. ఇంకా నేను కూడా అంతగా ఏం రెడీ అవ్వలేదు, ఎందుకంటే చెప్పాను కదా వాడు నైట్ ఎందుకు పాపం చాలా క్రాంకీ అయిపోయాడు, సరిగ్గా నిద్రపోలేదు. ఇంకా నేను కూడా నైట్ అంతా వాడితో పాటు మేలుకున్నాను. మార్నింగే బయలుదేరాల్సి వచ్చింది. ఇంక మా ఇంటి కాడ నుంచి శశి వాళ్ళ ఇంటి దగ్గరికి 45 మినిట్స్ పైనే పడుతుంది ట్రాఫిక్ లేకపోతే. ఇంకా వాడు నైట్ అంతా నిద్రపోలేదు కదా, సో మార్నింగ్ ఎందుకులే వాడిని డిస్టర్బ్ చేయడం అనేసి వాడు లేచాక వెళ్దామని ఊరికే ఉన్నాము. ఇంకా వాడు లేచి వాడిని రెడీ చేసి వెళ్ళే వరకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా హడావిడిలో నేను రెడీ అవ్వడము ఇవంతా ఇంకా లేట్ అయిపోతుంది. నేను డైరెక్ట్గా వెళ్ళిపోయాను అనమాట. నాకు అంత ఓపిక కూడా లేకుండే. సింపుల్గా చేసుకున్నామండి, చాలా చాలా సింపుల్గా, కానీ చాలా బాగా జరిగింది. ఈ టెంపుల్ వచ్చేసి శివాలయము, అలాగే అన్నపూర్ణమ్మ టెంపుల్ కూడా. అదే ఆ టెంపుల్లో శివుడు అలాగే అన్నపూర్ణమ్మ ఉన్నారు. అందుకనేసి ఇంకా అన్న అక్కడే బెటర్ అనేసి అక్కడ టెంపుల్లో అయితే మాట్లాడేసి వచ్చారు. ఇంకా మేము వెళ్ళి పూజకి కూర్చున్నాం అనమాట. నవగ్రహ పూజ కూడా చేశారు వాళ్ళు. ఇంకా అన్నప్రాసనకి నవగ్రహ పూజ ఇంకొకటి ఏదో కూడా చేశారు ఆ రోజు. చాలా గ్యాప్ వచ్చేసింది కదా, మర్చిపోయాను నేను. అయితే కంప్లీట్గా డిఫరెంట్, మనకి అక్కడ చేపించుకుంటాం కదా పూజలకి, అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెంట్గా ఉంది. వీళ్ళు కూడా అంటే బాగా అయింది పూజ. మేమైతే చాలా హ్యాపీ. ఇంకా వాడు బాబు అని చెప్పాను కదా, వాడు నైట్ అంతా నిద్రపోకపోవడంతో ఇంకా అక్కడికి వెళ్ళాక కాసేపు వాళ్ళ దగ్గర ఆడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా హర్ని ఎత్తుకుంది వాడిని, శశి హర్ని హ్యాండిల్ చేశారు. ఇంకా కృప కూడా ఉన్నాడు కదా మా తమ్ముడు, మర్చిపోయాను వాడిని. ఇంకా వాడు వీడియో తీస్తూ ఉన్నాడు. ఇక నన్ను కూడా అబ్జర్వ్ చేస్తే అసలు ఈ నా ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేవు, అసలు ఓపిక లేదండి ఆ నైట్. ఎవరికైనా అంతే, కంప్లీట్గా నార్మల్గానే ఎవరికైనా ఉమెన్స్కి డెలివరీ అయిన తర్వాత నిద్ర చాలా తక్కువ అయిపోతుంది. ఇంక అట్లా కంటిన్యూగా అదే యథా వచ్చి ఇంకా ఒక రోజంతా కంప్లీట్గా నిద్ర లేదనుకోండి, ముందే అసలే నిద్ర ఉండదు. ఇంకా అట్లా ఒక రోజుకి కంప్లీట్గా నిద్ర లేకపోతే చాలా చాలా వీక్ అయిపోతాము, అసలు ఎనర్జీ ఉండదు, దేని మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నేనైతే ఇంకా ఈ మధ్య మరీ ఇంకా ఒక రోజుకి మనకి 6 అవర్స్ కూడా నిద్ర ఉండదు ఎవరికైనా అంతే. డెలివరీ అయిన వాళ్ళకి ఎంత బాగా పిల్లలు పడుకున్నా మనకి వాళ్ళ మీదనే ఉంటుంది, కొంచెం కదిలినా మెలకువ వచ్చేస్తుంది కాబట్టి అంత డీప్ స్లీప్లోకి వెళ్ళలేము. 6 అవర్స్ కంటే ఎక్కువ నిద్ర కూడా ఉండదు. అసలు నేనైతే అంత 6 కూడా రాదు నాకు, 4 to 5 hours అనుకోండి. ఇంకా అట్లాంటిది ఒకరోజు ఒక నైట్ మొత్తం ఆ 4 or 5 hours కూడా నిద్ర లేకపోతే కష్టం కదా. అసలు ఆ పూజ కూడా నేను వాళ్ళు చెప్తున్నారు, నార్మల్గా నేను పూజలు బాగానే చేసుకుంటా ఇంట్లో, మీరు చూసే ఉంటారు కదా. ఇక్కడైతే మాత్రం ఎక్కడుందో అసలు కాసేపు అంతా ఈ వీడియో చూస్తుంటే నాకే అనిపిస్తుంది ఏం చేస్తున్నాను అనేసి. ఇంక ఇక్కడ నవగ్రహ పూజ మేము ముందు నామకరణం వీడియో చూస్తే అక్కడ కూడా నవగ్రహ పూజ చేయించుకున్నాము. ఇంక ఇక్కడ మేము annaprasaana అనే చెప్పాం కానీ మరి వాళ్ళు అది కూడా చేశారు ఇక్కడ. బాగైంది, చాలా డిఫరెంట్గా అనిపించింది. ఫస్ట్ టైం లేదు నేను ఇక్కడ కర్ణాటకలో ఇట్లా పూజ చేయించుకోవడం, అందుకే నాకు అట్లా అనిపించింది అనుకుంటాను. ఇంకా అక్కడక్కడ క్లిప్స్ డైరెక్ట్గా పెట్టేస్తాను, వాయిస్ ఇవ్వకుండా మధ్య మధ్యలో యాడ్ చేస్తాను. ఇక్కడ నార్మల్గా ఏమంటారు అర్చన చేస్తారు కదా, అట్లా చేసి బాబుకి ఏదో annaprasaana గురించి కొంచెము అండ్ వినాయకుడు ఎందుకు పూజ చేస్తాము, అలాగే నవగ్రహాలకి ఉండే ఇంపార్టెన్స్ ఇవంతా చెప్పారు. ఇంకా వాడు నా దగ్గరికి వచ్చేసాడు, అసలు బాగా ఏడుస్తున్నాడు పాపం. ఇంకా నేను తీసుకున్నాను, నా దగ్గర అయితే కామ్గా ఉంటాడు అనేసి.
చూడండి ఎంత డల్ ఉన్నాడో. నార్మల్గా వీడు ఫోటో వీడియో ఏమన్నా ఆన్ చేస్తే ఎంత నవ్వేటోడైనా సైలెంట్ అయిపోతాడు. నిన్న కూడా, అంటే ఇది చాలా లాంగ్ బ్యాక్ వీడియో కదా, కృష్ణాష్టమి కదా నిన్న, మేమైతే ఇట్లా ఫోటో షూట్ చేసుకుందాం ఇంట్లో అనేసి తీసుకుంటున్నాం అనమాట. అవన్నీ తీసేసి ఎత్తుకొని పోయి మంచిగా కూర్చుంటే ఫుల్ నవ్వుతాడు గట్టి గట్టిగా. అదే ఇంకా ఫోటో తీసుకుందాం అని పోతే అస్సలు నవ్వడు, ఏడుస్తాడు అనమాట. మా వాడికి అసలు ఫొటోస్ నచ్చవేమో. నార్మల్గా ఇట్లా హడావిడిగా ఉన్నప్పుడు ఇంకా అమ్మ ఉంది కాబట్టి చూసుకుంది. ఊర్లో ఉంటే అత్తమ్మ మామ వాళ్ళు చూసుకుంటారు. ఇంకా మా ఊర్లో అమ్మ వాళ్ళ ఊర్లో అయితే వీళ్ళు చూసుకుంటారు. ఎప్పుడు నేనైనా మా ఆయనైనా ఏదైనా పూజ చేసిన ఇప్పటి వరకు మా పెళ్ళై 3 years అయిపోతూ ఉంది, ఒక పూజను ఎప్పుడు ఆర్గనైజ్ చేసుకోలేదు. ఇంక పెళ్ళప్పటి నుంచి ఏవైనా పూజలు చేసినా ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసాం కాబట్టి మా మామనే చూసుకుంటారు.
అదే గుళ్ళోకి వచ్చిన
అదే నాకు ఇప్పుడు ఇది చూస్తుంటే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వాళ్ళు లేరు, అమ్మ ఒకతే ఉంది కాబట్టి. అంటే పూజ అవన్నీ మాట్లాడింది అయితే అన్న మాట్లాడారు. ఇంకా ఈ ఇంట్లో ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేయడం, ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అమ్మ చేసుకుంది. మీకు ముందు నామకరణం వీడియోలో కూడా చెప్పాను కదా, ఇట్లా ఇంట్లో ఏవైనా పూజలు ఉంటే మొత్తం మా అమ్మనే చూసుకుంటారు ఆర్గనైజింగ్ అంతా అనేసి. ఇంకా నేను ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా అనిపించింది, పేరెంట్స్ లేకపోతే చాలా కష్టం కదా అనేసి. ఇట్లా ఏమన్నా ఉన్నప్పుడు వాళ్ళే చూసుకుంటారు. అంటే మన వరకు రావు పూజలు, ఇంట్లో ఏమన్నా వ్రతాలు ఇట్లా ఏమన్నా అకేషన్స్ ఉన్నప్పుడు ఇంకా మనం కూడా, నేను కూడా, నాకు అనిపించింది కొంచెం కొంచెం అలవాటు పడాలి మేము కూడా అనేసి. పూజ సింపుల్గా చేసామా హడావిడిగా చేసామా అన్నది కాదులేండి, పూజ బాగా జరిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్ కదా. సో ఇంకా అందులోనూ శివాలయము అన్నపూర్ణాదేవి టెంపుల్లో జరిగింది annaprasaana, చాలా హ్యాపీ.
ఓం అధిప్రతేతాయ సోమాయ నమః. ಅಲ್ಲಿ భర్త ಉಂಟಲ್ಲ, ಅಲ್ಲಿ ಸೋಮ చంద్ర. ఓం చంద్రాయ నమః. భూర్భువస్వరం చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజాచరితమృతాని విస్మృతేన మిత్రావరుణాశేతే వస్త్రయుగ్మం సమర్పయామి ఆచమనీయం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్వయం పురస్తాద్ ఆయుష్యం ప్రయజ్ఞోపవీతం పరమస్తు తేజాః ఉపవీతం సమర్పయామి ఆచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యరూపస్య హిరణ్యసంద్రపాన్నవాసే హిరణ్యవర్ణః హిరణ్యాత్మయోనే విశద్యాः హిరణ్యదాతు నమస్మై. ఆభరణార్థే పుష్పం సమర్పయామి ఆచమనం సమర్పయామి. ఓం అర్చత ప్రార్చత ప్రేమేధాసో అర్చత అర్చంద్రపుత్రకా ఉతపరన్న దుష్పర్చత అక్షతాన్ సమర్పయామి. ఓం తస్మాదశ్వోం ఆయనేతే పరాయణే దుర్వా ఆరోహంతు పుష్పిణీః హరదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహ ఇమే అలంకరణార్థే నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఓం ప్రచోదయాత్ ఇతి నైవేద్యం గాయత్ర్యా సంప్రోక్ష్య సత్యం దుర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి స్వాహా.
పవిత్రీకరణార్థ శంఖముద్రాం ప్రదర్శ్య అమృతీకరణార్థ ధేనుముద్రాం ప్రదర్శ్య దిగ్బంధన చక్రముద్ర రక్షణార్థం గదాముద్రాం ప్రదర్శ్య ఓం దేవస్య త్వా సవితః ప్రసవేష్మినో బాహుభ్యాం పూష్ణో.
పూజ ఆల్మోస్ట్ అయిపోయింది ఇక్కడికి. ఇంక మా వాడికి కూడా ఫీడింగ్ టైం అయింది. పాపం ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నేనే తీసుకున్నాను వాడిని. ఎవరి దగ్గర ఉంటాను లేదు, నార్మల్గా బయటికి వెళ్తే చూసుకుంటే అసలు ఏడవడు. కానీ ఇంకా బయటకు ఎత్తుకెళ్ళినా కూడా వాళ్ళు ఉండట్లేదు వాళ్ళ దగ్గర, అందుకనేసి ఇంకా నేనే ఎత్తుకున్నా. ఇక్కడ హారతి ఇస్తున్నాం కదా, అది ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా పూజ. ఇది అయిపోయిన తర్వాత annaprasaana దీప పూజ కూడా చేసేసి ఇంకా వాడికి కొంచెం పెట్టేసాం ఫుడ్. ఇంక ఈ పూజ అయిపోయిన తర్వాత annaprasaana అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఆ వీడియో అంతా తీయలేదు, లెంత్ అయిపోతుంది కదా అనేసి మా వాళ్ళు. నేనైతే తీసుకుని ఉండే మెమరీ కోసమైనా వాళ్ళు కొంచెమే తీశారు. ఇంకా ఆ పూజ కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా వాడికి ఫుడ్ పెట్టేదైతే వచ్చేసింది. తినడేమో అనుకున్నాం కానీ పర్లేదు తిన్నాడు. అంటే తినడం మీన్స్ అదే చప్పడిస్తా ఉన్నాడు మంచిగా. స్వీట్ ఉంటుంది కదా, ఫస్ట్ టైం ఇంకా స్వీట్ పెడుతున్నాం కాబట్టి ఇంకా అట్లా దేవుణ్ణి బాగా ప్రార్థించుకున్నాను. ఇంకా వానికైతే ఫుడ్ పెట్టేసాం మేము అందరం వరుసగా. నేను, మా ఆయన, మా అమ్మ, శశి, హరిణి, పెద్దమ్మ, కృప అందరం పెట్టాము.
మామ గిలట్ గిలట్ అడ్డం పెట్టు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే లో అస్తు. ಹತ್ರ ಬಂದು ಹಾಕಿ, ಕಣ್ಣಿಗೆ ಬೀಳದೆ ಮಗುವಿಗೆ.
నువ్వు ఐఏఎస్ కావాలని చెప్పు రే.
బాగున్నా.
దొబ్బుకుంటున్నాడు వాడే.
సప్పడిస్తున్నారు. అక్క రాలేదే పట్టు.
ఇంక ఇక్కడైతే అన్న దిష్టి తీయమన్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకైతే అక్కడ అమ్మ, శశి, హర్నినే ఉండే కదా. సో ఇంకా 3 మెంబర్స్ ఉన్నారు కదా అంటే లేదు ఓన్లీ మ్యారీడ్ వాళ్ళే అని చెప్పారు. ఇంకా అమ్మ, శశి తీశారు. ఇంక ఇక్కడైతే ఇంకా హారతి అయిపోయిన తర్వాత మాకు తీర్థం ప్రసాదం కూడా ఇచ్చేశారు. దాని తర్వాత అయితే ఇట్లా నార్మల్ కొబ్బరికాయలు, అరటి పండ్లు ఇవి ఉంటాయి కదా, అవంతా కూడా ఇచ్చి ఒకసారి ప్రదక్షిణ చేసుకోమని చెప్పారు మమ్మల్ని. ఇంకా ప్రదక్షిణ చేసుకుంటా ఉన్నాం ఇక్కడ. ఇందాకటి నుంచి మీకు శివాలయంలో శివుడిని చూపించలేదు కదా, చూడండి. అన్నపూర్ణాదేవి అయితే ఇంకా మేము అక్కడే కూర్చొని పూజ చేసాము కదా, వాటిని చూసే ఉంటారు. ఇలా చాలా చాలా బాగా జరిగింది మా వాడి annaprasaana అయితే. ఇదే అండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.